హాయ్ అండి, అందరికీ నమస్కారం. కొన్ని టిప్స్తో కాకరకాయ కర్రీని అస్సలు చేదు లేకుండా టేస్టీగా ఎలా వండుకోవచ్చో చూపించబోతున్నానండి. ఎక్కడా స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూసి మీరు ట్రై చేయండి. చిన్నపిల్లలు కూడా ఇష్టంగా తింటారు. ఇక అస్సలు లేట్ చేయకుండా స్టార్ట్ చేసేద్దామా? ఇక్కడ నేను 250 గ్రామ్స్ కాకరకాయని తీసుకున్నానండి. వీటిపైన లైట్గా చెక్కు తీసేసి ఇలా చూపించిన విధంగా చిన్న ముక్కలుగా కట్ చేసి ఒక గిన్నెలో తీసుకోండి. ఇలా పైన చెక్కు తీయడం వల్ల కొద్దిగా చేదు అనేది తగ్గుతుంది, తొందరగా కూడా ఉడుకుతుంది. కట్ చేసుకున్న కాకరకాయ ముక్కలను ఒక గిన్నెలో తీసుకోండి. వీటిలో కొంచెం సాల్ట్ వేసి 10-15 నిమిషాలు పక్కన పెట్టండి. తర్వాత కాకరకాయ ముక్కలను ఇలా వాటిలో ఉన్న వాటర్ని చేత్తో గట్టిగా పిండేసి ఫ్రెష్ వాటర్ తోటి శుభ్రంగా కడిగేయండి. ఎందుకంటే ఉప్పు ఎక్కువ అనిపిస్తుంది కర్రీ చేసేటప్పుడు. తర్వాత స్టవ్ వెలిగించి నేను ఐరన్ కడాయిలో చేస్తున్నానండి. ఇలా వాటర్ వేయకుండా చేసే కర్రీస్ ఐరన్ కడాయిలో చేస్తే టేస్ట్ చాలా బాగుంటుంది. అందుకోసం దీంట్లో 3 టేబుల్ స్పూన్స్ ఆఫ్ ఆయిల్ వేసి 2 కట్ చేసిన పచ్చిమిర్చి, ఒక ఎండుమిర్చి వేసాను. ఎందుకంటే ఆయిల్లో ఫ్రై అయిన ఎండుమిర్చి టేస్ట్ సూపర్గా ఉంటుంది. తర్వాత 1 టేబుల్ స్పూన్ ఆవాలు, ఒకటి కట్ చేసిన ఆనియన్ వేసాను. ఇది కొంచెం వేగాక 1 టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పు వేసి బాగా వేగనివ్వాలి. తర్వాత కొద్దిగా పసుపు వేసి కలిపాను. ఆ తర్వాత కట్ చేసి పెట్టుకున్న కాకరకాయ ముక్కలను యాడ్ చేశాను. కాకరకాయలలో వాటర్ లేకుండా చూసుకోండి. వీటిని బాగా కలిపి మూత పెట్టేసి ఒక 15 నిమిషాలైనా మగ్గనివ్వండి. తర్వాత మనం అప్పటి వరకు కొన్ని వెల్లుల్లి రెబ్బలను తీసుకొని దాంట్లో 1 స్పూన్ జీలకర్ర కలిపి మెత్తగా పేస్ట్ లాగా దంచుకొని పెట్టుకోవాలి. మీరు చూసారా, మనము దీంట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేయలేదండి. ఎందుకంటే ఇది జీలకర్ర వెల్లుల్లి వేసి కలిపి పేస్ట్ చేసుకున్న దాంతో టేస్ట్ అనేది కర్రీ టేస్ట్ చాలా చాలా బాగుంటుంది. దీన్ని మనము ఈ కర్రీలోకి యాడ్ చేసుకోవాలి 1 స్పూన్ వరకు. అలాగే దీంట్లో 1 స్పూన్ కారం వేసి టేస్ట్కి తగినంత సాల్ట్ వేసి బాగా కలిపి మూత పెట్టేయండి.
కర్రీ టెక్స్చర్ మాత్రం చాలా బాగా వచ్చిందండి. దీన్ని కొద్దిగా కలుపుకొని ఇలా మనకు చేత్తో పట్టి చూస్తే ఉడికినట్టు కనిపిస్తుంది చూడండి. అలా టోటల్గా కంప్లీట్గా ఫ్రై అయిపోయిందండి. దీంట్లో సన్నగా తరిగిన కొత్తిమీర వేసి కలుపుకొని సర్వ్ చేసుకోవడమే. ఈ కర్రీ రోటీలో కానీ చపాతీలో కానీ వేడి వేడి అన్నంలో కానీ సర్వ్ చేసుకొని తింటే సూపర్, చాలా బాగుంది అని అంటారు ఖచ్చితంగా. Thank you for watching this video. Bye.